Welcome to iDream Media. So అమ్మ సైడ్ అమ్మాయిలు ఉంటే లేదా నాన్న సైడ్ ఇద్దరు అబ్బాయిలు ఉంటే సో అమ్మాయి పుడుతుందా అబ్బాయి పుడుతుందా ఇట్లా జనరల్గా డిసైడ్ చేసి చెప్తూ ఉంటారు. ఎక్కువగా అమ్మాయిని నిందిస్తూ ఉంటారు కూడా అమ్మాయి పుడితే, కానీ అలా ఉండదంట. సో అమ్మాయి పుట్టడం అబ్బాయి పుట్టడం అని డిపెండ్స్ ఆన్ తండ్రి మీద ఆధారపడి ఉంటుంది. సో దీని గురించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ గైనకాలజిస్ట్ డాక్టర్ సాహిత్య బొమ్మిడి గారు ఫ్రమ్ రెయిన్బో హాస్పిటల్ నానక్రామ్ కూడా. డాక్టర్ గారు నమస్తే.
నమస్తే అండి.
డాక్టర్ గారు, ఆడపిల్ల మగపిల్లాడు, సో ఇట్లా జెండర్ అనేది ఎవరి మీద బేస్ అయి ఉంటుంది? అంటే తల్లి వలన ఆడపిల్లలు పుడతారా, తండ్రి తరంలో ఉండడం వల్ల మగపిల్లాడు పుడతాడా, అట్లా ఉంటుందా?
సో యూజువల్గా ఏంటంటేనండి, మనము ఆడపిల్లాడా మగపిల్లాడా అని తెలుసుకునేది క్రోమోజోములు బట్టి ఉంటుంది. సో ప్రతి మనిషిలో కూడా ఆడ మనిషి అన్నా అవ్వనియండి, మగ మనిషి అన్నా అవ్వనియండి, అందులో ఇరవై రెండు పేర్స్ ఆఫ్ ఆటోజోమ్స్ ఉంటాయి, one pair of sex chromosome అనేది ఉంటుందన్నమాట. సో ఆడవాళ్ళ విషయానికి వస్తే అది twenty two pairs of autosomes plus sex chromosome విషయానికి వస్తే ఎక్స్ఎక్స్ అనే సెక్స్ క్రోమోజోమ్ అనేది ఉంటుంది. అదే మగవాని విషయానికి వస్తే twenty two pairs of autosomes plus X Y sex chromosome అనేది ఉంటుంది. సో ఈ ఎక్స్ఎక్స్ ఎక్స్వై అన్నది కలిస్తేనే మనకి ఆడ మగ అనేది తెలుస్తుంది అనమాట. ఆడవాళ్ళు ఎప్పుడన్నా ఇచ్చేది ఒకటే kind of chromosome, that is X chromosome. అది ఎక్సా వైయా అన్నది డిసైడ్ చేసేది మగ మనిషి అనమాట. సో ఈ ఎక్స్ అనేది మనం రెండుగా విభజిస్తే ఎక్స్ ఎక్స్ అని వస్తుంది. ఆ ఎక్స్ వై అనేది ఎక్స్ వై అనేది రెండు విధాలుగా వస్తుంది. సో ఆడవాళ్ళల్లో ఉండే ఈ ఎక్స్ క్రోమోజోమ్ అన్నది మగ మనిషిలో ఉండే ఎక్స్తో గనక మీట్ అయితేనే అది మనకి ఆడపిల్లగా పుడుతుంది. అలా కాకుండా ఎక్స్ క్రోమోజోమ్ ఇన్ ఆడవాళ్ళల్లో, why chromosome in మగ మగవాళ్ళల్లో కలిస్తేనే అది మగ మనిషిలాగా పుడుతుంది, అంటే మగబిడ్డలాగా పుడుతుంది అనమాట. సో యూజువల్గా ఏంటి అంటే అది ఆడబిడ్డ మగబిడ్డ అనేది ఏ విధంగా తెలుస్తుంది అంటే మనకు ఆ క్రోమోజోమ్ ఏ విధంగా విభజించబడుతుందో, ఆ క్రోమోజోమ్ ఏ విధంగా కలయిక అనేది వస్తుందో దాన్ని బట్టి అది ఆడబిడ్డ మగబిడ్డ అనేది తెలుసుకోగలం.
అయితే చాలా మంది ఆ ఎప్పుడు చూస్తూ అమ్మాయినే అంటూ ఉంటారు, మీకు ఆడపిల్ల పుట్టింది నీ వల్లే ఆడపిల్ల పుట్టింది అని. అంటే ఇక్కడ తప్పు అనేది అసలు అమ్మాయిలో లేదు కదా, ఆమె కలిగి ఉందే రెండు ఎక్స్ క్రోమోజోమ్స్.
అవును,
సో సో వాళ్ళ భర్త ఇస్తేనే ఎక్స్ ఇస్తే ఆ అమ్మాయి పుడతారు, వై ఇస్తే అబ్బాయి పుడతారు.
అబ్బాయి పుడతారు,
సో దీంట్లో ఆవిడ అనడానికి ఎక్కడ ఛాన్స్ లేదు, ఎస్, మనం చాలా సినిమాలో అలా చూస్తూ ఉంటాం, జనరల్గా ఇక్కడ కూడా చూస్తూ ఉంటాం జెండర్ గురించి ఎక్కువగా మాట్లాడడము.
ఛాన్సే లేదు. Yeah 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 but to be frankly speaking అండి, అంటే ఈ మధ్య కాలంలో, అంటే ఈ మధ్యన మనకి ఆ ఎడ్యుకేషన్ వల్లనే కానివ్వండి, సోషల్ మీడియాలో చాలా మెసేజెస్ కానివ్వండి, చాలా విషయాల్లో కానివ్వండి, ఆడబిడ్డ మగబిడ్డ అన్నది ఇప్పుడు ఎవరూ చూడట్లేదు. అండ్ ఉండే ఆ ఒకటో రెండో what ever it is, వాళ్ళు ఎవరున్నా సరే వాళ్ళు సంతోషంగానే ఉంటున్నారు. ఎక్కడో వెరీ వెరీ అంటే ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో నాకు తెలిసినంత మట్టుగా, అంటే మేము ఇది వరకు చూసేటప్పుడు, మేము చదువుకునేటప్పుడు చూసినటువంటి డిఫరెన్సెస్ అనేది ఇప్పుడు ఈ మధ్య కాలంలో మేము చాలా తక్కువగా చూస్తున్నాం.
Yes.
అది నేను అంటే ఒక హర్షించదగిన విషయం అనే అనుకోవాలి. అండ్ రెండో విషయానికి వస్తే లో సోషియో ఎకనామిక్ అంటే వెరీ లో సోషియో ఎకనామిక్ వాటిల్లోకి వెళ్ళేటప్పుడు మాత్రమే మనకి ఈ ఇష్యూస్ అనేవి రావటము, ఇంకా కొన్ని వెరీ పల్లెటూరులు ఎడ్యుకేషన్ లేని ఏరియాస్లోకి వెళ్ళినప్పుడు మాత్రమే ఇటువంటి మగబిడ్డ ఆడబిడ్డ అన్న డిఫరెన్సెస్ అనేది చాలా ఎక్కువగా చూస్తున్నాం. సో ఇంకా ఇంకా ఇక్క ఇక్కడతో మనకి ఇది ఆగటం అనేది కాదు, డెఫినెట్ గా ఇంకా చాలా డెవలప్మెంట్ అనేది రావాలి. అంటే ఆడబిడ్డ ఇవే చెయ్యాలి, ఇంతవరకే వెళ్ళాలి, ఇక్కడ మించి వెళ్తే ఇబ్బందులు పడుతుంది, ఇవన్నిటికన్నా ఏంటి అంటే మనం ఇంకొంచెం ఇంకా బెటర్ సొసైటీ అనేది చేయగలిగితే I don't think అంటే ఇది ఇంకా పెద్ద విషయం అవుతుంది అని నేను అనుకోను.
Yes.
And రెండోది ఏంటి అంటే ఈ మ ఇప్పుడు ఇప్పుడున్న కాలంలో ఏంటంటే చాలా తక్కువ మంది ఆడపిల్లలు ఉండటం వలన ఆడపిల్లలకి ఇంకా మోర్ డిమాండ్ అనేది రావటం వలన పెళ్లి చేసుకోవడానికి కూడాను చాలా అంటే మగవాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు అనమాట.
అవును, పెళ్లి కాని అబ్బాయిలు చాలా మంది ఉండిపోయారు.
సో చాలా మంది ఉంటున్నారు, వెరాజ్ ఆడపిల్లలకి ఆ ఆపర్చునిటీ ఇంకా ఎక్కువగా ఉంది.
అవును,
సో అప్పుడెప్పుడో మనకి అదేంటి కన్యాశుల్కం వీటిల్లో చెప్పినట్టు ఏంటి అంటే ఆ పాత అప్పటిది ఏంటి అంటే మేబీ వాళ్ళే ఇంకా ఎదురుకట్నం ఇచ్చి చేసుకుంటారేమో.
పాత కదా ఇది. అవును, మళ్ళీ అది సీన్ రిపీట్ అయ్యే అవకాశం అయితే ఉంది.
ఎస్ ఉంది.
ఇప్పుడు అమ్మాయి పుడితే మహాలక్ష్మి అనుకుంటూ ఉన్నారు. సో ఏ బిడ్డైనా బిడ్డ బిడ్డ పుట్టడమే అదొక ఆనందం అయిపోయింది.
అవును, అదొక ఆనందమై, ఎందుకంటే ఫర్టిలిటీ ఇష్యూస్ రావటం కానివ్వండి, వేరే ఇతర ఇష్యూలు కానివ్వండి, ఆడపిల్ల మగపిల్ల అనేది ఈ మధ్య కాలంలో కొంచెం తగ్గింది.
ఎందుకంటే
అంటే నేను కంప్లీట్గా తగ్గింది అని నేను చెప్పను, బట్ డెఫినెట్గా ఆ ఇదైతే డెఫినెట్గా కొంచెం తగ్గింది,
ఎస్. అయితే చూస్తూ ఉంటాం ఏంటంటే కొన్ని జెనెటికల్ ఇష్యూస్ వస్తాయి, ఇప్పుడు మేనరిక వివాహాలు అని అంటూ ఉంటారు. నిజంగానే ఉంటుందా అట్లాగా?
డెఫినెట్గా ఉంటుందండి. అదే నేను చెప్పినట్టు ఏంటి అంటే జన్యుపరమైన డిసీజెస్ ఏవైతే ఉంటాయో అది ఫ్యామిలీస్లో రన్ అవ్వటం అనేది జరుగుతుంటుంది. అండ్ అదే ఫ్యామిలీలో గనక ఇద్దరు మనుషులు చేసుకోవటం వలన దాని వలన ఏమవుతుంది అంటే మనకి ఆ పెడిగ్రీ చార్ట్లో అంటే రిస్క్ అనేది ఇంకా ఎక్కువగా ఉంటుందన్నమాట. సో menarikam ముఖ్యంగా ఏంటి అంటే మనకి కన్సాంగ్వినిటీ అంటాం మనం. ఈ కన్సాంగ్వినిటీలో కూడాను first degree, second degree and third degree consanguinity అంటాము. కొన్ని కొన్ని కులాల్లో వాటిల్లో ఏంటి అంటే సొంత అన్నదమ్ములు కానీ లేకపోతే వాళ్ళల్లో చేసుకునే దాన్ని మనం ప్రైమరీ కన్సాంగ్వినిటీ అంటాము. అలా కాకుండా మేనమామల్ని అంటే నెక్స్ట్ జనరేషన్ వాళ్ళని చేసుకుంటే దాన్ని సెకండ్ డిగ్రీ కన్సాంగ్వినిటీ అంటాము.
ఒకే ఫ్యామిలీలో అంటే ఇంకొంచెం మేన మేనమామ కొడుకు లేదంటే బావల్ని కానీ ఇంకెవరిన మేనత్త కొడుకులను చేసుకుంటే అది థర్డ్ డిగ్రీ కన్సాంగ్వినిటీ అంటాం. సో ఇవి చేసుకోవటం వలన ఏమవుతుంది అంటే ఆ జెనెటిక్ పూల్ అనేది డివిజన్ లేకపోవటం వలన ఒకే జెనెటిక్ పూల్లో ఆ మ్యూటేషన్స్ అనేవి చాలా ర్యాండమ్గా అవుతాయి కాబట్టి జన్యుపరమైన డిసీజెస్ ఎక్కువగా రావటం అనేది వీళ్ళల్లో చూస్తూ ఉంటాం అన్నమాట. సో యూజువల్గా menarikam సంబంధాలు అనేవి అవాయిడ్ చేసుకోవటమే బెటర్.
అంటే ఎలాంటి ఇష్యూస్ వస్తాయి బేబీస్కి?
సో అంటే నేను చెప్పినట్టు ఏంటి అంటే ఆటోజోమల్ డామినెంట్ కానీ ఆటోజోమల్ రెసెసివ్ ఇవి ఇవన్నీ పక్కన పెట్టినా కూడాను చాలా రీసెర్చెస్ కానీ స్టడీస్ కానీ ఏం చెప్తున్నాయి అంటే మెంటల్ డెవలప్మెంట్లో అంటే బేబీస్లో సైకలాజికల్ డెవలప్మెంట్లో కానీ వాటిలో కూడా చాలా అబ్నార్మాలిటీస్ అనేది చూస్తూ ఉన్నాం అనమాట. సో దాని వలన ఇది కొంచెం ఎఫెక్ట్ అవుతుంది అని అన్నది కొంతవరకు ఉంటుంది. అంటే డెవలప్మెంటల్ డిలేస్, కొంతమందిలో డెవలప్మెంటల్ డిలేస్ మనం చూస్తున్నాం ఈ మధ్య కాలంలో.
అవును.
సో అవన్నీ కూడా ఆటిస్టిక్ డిజార్డర్స్ ఇవన్నీ కూడాను ఇవి ఇవి ఏమి జన్యుపరమైన విషయాలు కాదు. సో యూజువల్గా ఒకే ఫ్యామిలీలో గనక మ్యారేజెస్ కానీ ఈ మేనరికపు సంబంధాలు కానీ చేసుకుంటే ఇటువంటి ఎఫెక్ట్ కొంచెం ఎక్కువగా ఉండటం అనేది మేము చూస్తూ ఉంటాము.
ఎస్, అని లేదు.
సో ఖచ్చితంగా ఉంటుంది అని కాదు, బట్ డెఫినెట్గా దాని రిస్క్ అయితే డెఫినెట్గా పెరుగుతుంది.
మ్యామ్, జనరల్గానే బిడ్డ పొట్టలో ఉండగానే మనం వాళ్ళకి ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి, హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని తెలుసుకోవచ్చు. అంటే ఎన్ని రకాల ఇష్యూస్ ఉన్నాయని తెలుసుకోవచ్చు?
యూజువల్గా ఏంటంటేనండి పదకొండు నుంచి పదమూడు వారాల మధ్యలో అంటే ప్రెగ్నెన్సీ వచ్చి ప్రెగ్నెన్సీ మొత్తం తొమ్మిది నెలల జర్నీ అనేది మనం మూడు త్రైమాసికాలుగా విభజిస్తాము.
అవును.
So first trimester, second trimester and third trimester. So ఈ ఫస్ట్ ట్రైమిస్టర్లో ముఖ్యంగా late first trimester and early second ట్రైమిస్టర్లో that is పదకొండు నుంచి పదమూడు వారాల ఆరు రోజుల మధ్యలో మనం జెనెటిక్ సిండ్రోమ్స్ అనేవి కనుక్కోవచ్చు అనమాట. ఇందులో ముఖ్యంగా Down syndrome, Patau syndrome and Edward syndrome అనేవి కొన్ని సిండ్రోమ్స్ అనేవి ఉంటాయి. సో ఇవి తెలుసుకోవడానికి మనకి కొన్ని టెస్ట్లు అనేవి ఉంటాయి. సో దాన్నే మనం కంబైన్డ్ టెస్టింగ్ అని అంటాం. ఈ కంబైన్డ్ టెస్టింగ్లో స్కానింగ్ అనేది చేసి అండ్ ఇంకొకటి ఏంటి అంటే బ్లడ్ టెస్ట్ అనేది చేయటం వలన బేబీకి ఏమన్నా అవయవ లోపాలు ఉన్నాయా, ఏమన్నా సిండ్రోమిక్ ఫీచర్స్ ఉన్నాయా అనేది ఎర్లీగా తెలుసుకుంటాం అనమాట. సో ఇది ఒక పక్కన పెడితే ఐదో నెలలో టిఫా స్కానింగ్ అనేది చేయటం వలన ఈ ఎటువంటి అనామలీస్ అంటే మొత్తం పైనుంచి కింద దాకా బాడీలో ప్రతి ఆర్గాన్ని మనం చూడటం వలన ఏమవుతుంది అంటే ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అన్నది కూడా మనం తెలుసుకోవచ్చు. సో ఈ రెండు ముఖ్యమైన టైం పీరియడ్స్ అన్నమాట.
ప- పరి ఆ, ఉమ్,
ప్రతి ఒక్క ప్రెగ్నెంట్ మదర్ కూడాను ఈ రెండు టైం పీరియడ్స్ అనేది మిస్ అవ్వటం అనేది ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు.
ఉమ్, ఉమ్,
సో యూజువల్గా కొంతమంది ఏంటి అంటే late first trimester or early second ట్రైమిస్టర్లో ఈ జన్యుపరమ సిండ్రోమిక్ ఫీచర్స్ ఏవైతే ఉంటాయో అవి జెనెటిక్ డిసీజెస్ ముఖ్యంగా ఏమంటాము అంటే ఈ జెనెటిక్ డిసీజెస్ కనుక్కోలే పక్షంలో మనం సెకండ్ అంటే ఫిఫ్టీన్త్ నుంచి ట్వంటీయత్ వీక్లో క్వాడ్రపుల్ మార్కర్ అనే ఒక టెస్ట్ ద్వారా ఆ బేబీకి ఏమన్నా ఏమన్నా సిండ్రోమ్స్ ఉన్నాయా అన్నది కూడా మనం తెలుసుకోవచ్చు.
ఉమ్, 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 ఓకే.
ఒకవేళ కనుక అది మిస్ అయితే ఈ డిసి దీనికి వెళ్తాము.
ఉమ్, ఉమ్,
సో కొన్ని కొన్ని సార్లు ఏమవుతుంది అంటే ఈ కంబైన్డ్ టెస్టింగ్లో ఈ కంబైన్డ్ టెస్టింగ్లో మనం ఎంతవరకు బిడ్డకి జెనెటిక్ ప్రాబ్లం ఉంది అని తెలుసుకోగలము అంటే నైంటీ పర్సెంట్ మాత్రమే.
ఉమ్, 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 ఉమ్,
సో అందులో ఫైవ్ పర్సెంట్ ఫాల్స్ పాజిటివ్ అనేది రావచ్చు. అంటే ఒకవేళ పాజిటివ్ వస్తే ఉండొచ్చు, ఉండకపోవచ్చు అనమాట.
ఉమ్, ఉండకపోవచ్చు. ఉమ్,
సో అలాంటప్పుడు ఏం చేస్తాము అంటే ఇంకొంచెం హయ్యర్ ఇన్వెస్టిగేషన్స్కి వెళ్తాము.
ఉమ్,
సో ఇందులో గనక మనకి రిస్క్ మాత్రమే తెలుస్తుంది, లో రిస్క్ కానీ హై రిస్క్ కానీ, నో రిస్క్ అనేది మనం చెప్పలేం.
ఉమ్,
సో ఈ టెస్ట్ ద్వారా మనం రిస్క్ లేదు అనేది చెప్పలేం, హండ్రెడ్ పర్సెంట్ రిస్క్ లేదు అన్నది చెప్పలేం. ఓన్లీ బేబీ లో రిస్క్లో ఉందా హై రిస్క్లో ఉన్నదా అన్నది మాత్రమే చెప్పగలం.
ఉమ్,
హై రిస్క్లో గనక ఉన్నట్టయితే లోపల అంటే ఉమ్మనీరుని తీసి అంటే ఒక చిన్న సూది ద్వారా ఆమ్నియోసెంటిసిస్ కానీ కొరియానిక్ విల్లస్ శాంప్లింగ్ కానీ అంటాము. సో పదిహేను వారాల తర్వాత ఈ టెస్టులు చేసి బేబీకి హండ్రెడ్ పర్సెంట్ ఏమైనా జెనెటిక్ ప్రాబ్లం ఉందా లేదా అని అన్నది కూడా మనం కనుక్కోవచ్చు.
ఉమ్,
అయితే ఎందుకండి మనం ఈ టెస్టులు చేసి ఆ టెస్ట్ ఎందుకు చేయటం, అదే హండ్రెడ్ పర్సెంట్ కదా, అది డైరెక్ట్గా మనం వెళ్ళిపోవచ్చు కదా అన్న క్వశ్చన్ అందరిలో అరేజ్ అవ్వచ్చు.
ఉమ్,
బట్ అది ఇన్వేజివ్ టెస్టింగ్ అనమాట.
ఉమ్, ఉమ్,
ఇది బ్లడ్ టెస్ట్ మాత్రమే. ఇన్వేజివ్ టెస్టింగ్ అంటే ఏంటి, ఒక సూదిని మన పొట్టలోకి పంపించి ఉమ్మనీరు తీసి మనం కనుక్కుంటున్నాం.
ఉమ్,
సో ఆ టెస్ట్ ద్వారా ఏమవుతుంది, కొన్ని కొన్నిసార్లు అబార్షన్ అయ్యే రిస్క్ ఉంటుంది, ఎర్లీ డెలివరీ అయ్యే రిస్క్ ఉంటుంది, కాంప్లికేషన్స్ అనేవి చాలా ఎక్కువగా ఉండటం వలన అందరిలో ఆ టెస్ట్ అనేది మనం చెయ్యమన్నమాట.
ఉమ్, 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 ఉమ్,
ఓన్లీ బ్లడ్ పరంగానే టెస్టులు చేసి ఆ టెస్ట్లో ఏమన్నా ఇబ్బంది ఉంటేనే, అంటే హై రిస్క్ అని మనం తెలుసుకుంటేనే యూజువల్గా మనం ఇంకొంచెం ఇన్వేజివ్ టెస్టింగ్లోకి వెళ్తూ ఉంటాం.
ఉమ్, ఉమ్. ఓ, అయితే ఆ, అన్ని టెస్టులు బాగుంటాయి, ఓకే బేబీ బాగుంటుంది, డెలివరీ అయిన తర్వాత కూడా ఒక్కొక్కసారి బేబీ చనిపోవడం లేదా ఒక్కొక్కసారి మదర్ చనిపోవడం ఇలా చూస్తూ ఉంటాము, ఎక్కడో ఒక- ఒకటి రెండు. ఎందుకు మేడం?
యూజువల్గా ఏమవుతుంది అంటేనండి, ముఖ్యంగా మీరు అబ్జర్వ్ చేస్తే మెటర్నల్ మోర్టాలిటీ కానీ, అంటే ఫీటల్ ఫీటల్ మోర్టాలిటీ అది ఫీటల్ మోర్టాలిటీ కానీ, లేకపోతే ఇన్ఫాంట్ మోర్టాలిటీ కానీ, లేకపోతే సడన్ ఇంట్రాయూట్రైన్ డెత్ కానీ ముఖ్యమైన కారణాలు ఎందుకు వస్తాయి అని అంటే, ఫస్ట్ థింగ్ రెగ్యులర్ యాంటీనేటల్ చెకప్స్ లేకపోవటం వలన. అంటే మీరు అనుకోవచ్చు, ప్రతి నెల డాక్టర్ దగ్గరికి ఎందుకు వెళ్ళాలి, లాస్ట్ ప్రెగ్నెన్సీలో నేను వెళ్ళాను, ఈ ప్రెగ్నెన్సీలో అదే ఉంటుంది కదా, అవే మందులు చెప్తారు కదా అన్న థాట్ ప్రాసెస్లో చాలా మంది ఉంటారు. ఈవెన్ educated అవనియండి, అన్ఎడ్యుకేటెడ్ అన్నా అవనియండి.
Yes
సో ఆ ఆలోచన అనేది మన అందరిలో మారాలి. సో యాంటీనేటల్ చెకప్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. సో ఈ యాంటీనేటల్ చెకప్స్లో మనం ఏంటి అంటే వెయిట్ చెక్ చేస్తాం, మదర్ బ్లడ్ ప్రెషర్ చెక్ చేస్తాం, పల్స్ రేట్ చెక్ చేస్తాం, టెంపరేచర్ చెక్ చేస్తాం. అండ్ అదే కాకుండా పొట్ట మీద ఎంతవరకు బేబీ పెరిగింది అనేది చెక్ చేస్తాం. మదర్కి ఏమన్నా డిసీజెస్ ఏమన్నా ఉన్నాయా అన్నది క్లినికల్గా మనం ఎగ్జామిన్ చేస్తాం, హార్ట్ బీట్ చెక్ చేస్తాం. సో ఇందులో చాలా విషయాలు అనేవి ఉంటాయి. సో ప్రతి యాంటీనేటల్ చెకప్స్ కూడా చాలా చాలా important. So regular antenatal checkups వలన ఇవి చాలా మట్టుగా మనం అవాయిడ్ చేయవచ్చు. ఈ రెగ్యులర్ యాంటీనేటల్ చెకప్ వాళ్ళకి ఇంపార్టెన్స్ ఏంటి అంటే ఎర్లీ డయాగ్నోసిస్, ఏమన్నా ఇష్యూ ఏమన్నా ఉంటే మనం ముందుగానే పసిగట్టి దానికి తగినటువంటి ట్రీట్మెంట్ కానీ మల్టీ డిసిప్లినరీ అప్రోచ్. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ డయాబెటీస్ సడన్గా ప్రెగ్నెన్సీలో వచ్చింది, హైపర్ టెన్షన్ అంటే బీపీ సడన్గా పెరిగింది ప్రెగ్నెన్సీలో, లేదు అంటే పల్స్ రేట్ చాలా హైగా వస్తుంది, లేదంటే లివర్ ప్రాబ్లం వచ్చింది ప్రెగ్నెన్సీలో, ఇవన్నీ మనం ఎర్లీగా కనుక్కోవటం వలన ఏమవుతుంది అంటే మల్టీ డిసిప్లినరీ అప్రోచ్ అంటే వేరే డాక్టర్ని కూడా మనం ఇన్వాల్వ్ చేసుకొని, అంటే హిమటాలజిస్ట్ కానీ, లేదంటే లివర్ స్పెషలిస్ట్ కానీ, ఫిజీషియన్ కానీ, కార్డియాలజిస్ట్ కానీ, వీళ్ళందరినీ మనం ఇన్వాల్వ్ చేసుకొని మనం ఆ కాంప్రహెన్సివ్ కేర్ వలన ఏమవుతుంది అంటే బెటర్ కేర్ అనేది, బెటర్ మెటర్నిటీ కేర్ అనేది మనం ఇవ్వగలం అనమాట. సో మనం మున్ మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ప్రతి యాంటీనేటల్ చెకప్ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ ఆ యాంటీనేటల్ చెకప్స్లో కూడా మీరు ఆ లాస్ట్ రెండు మూడు వారాల్లో మీరేమి ఇబ్బందులు ఫేస్ చేసిన చిన్నదన్నా అవనియండి, మీరు మీ డాక్టర్తో డెఫినెట్గా మీరు మాట్లాడాలి, లైక్ డిస్కస్ చేయాలి. సో దాని వలన ఏమవుతుంది అంటే అది నార్మలా అబ్నార్మలా అనేది డిఫరెన్షియేట్ చేసుకొని దానికి తగినటువంటి టెస్టులు కానీ ఏమైనా కూడాను మేము చేస్తూ ఉంటాం.
yes
so regular antenatal checkups అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇవన్నీ చేసినా కూడా unfortunately we are facing that mortality and all those things. అవి ఎందువలన అంటే కొన్ని కొన్ని ఈవెన్ మా మెడికల్ ప్రాక్టీస్ కూడా అంతుపట్టనివి చాలా ఉంటాయి. దాన్నే మనం ఇడియోపాథిక్ కాజెస్ అని అంటాం. సో ఆ ఇడియోపాథిక్ కాజెస్ వలన మనం యూజువల్గా ఏమవుతుంది అంటే ఇటువంటి సిచ్యువేషన్స్ అనేది సాడ్గా చెప్పాలి అంటే unfortunately we are facing that. So అది వీలైనంత మట్టుగా మనం బెటర్ మెటర్నిటీ కేరు, మంచి బ్లడ్ బ్యాంక్ ఉన్న ఫెసిలిటీస్ దగ్గరికి వెళ్ళినా, లేకపోతే మల్టీ డిసిప్లినరీ అప్రోచ్ ఉన్న హాస్పిటల్స్కి వెళ్ళినా ఏమవుతుంది అంటే దాన్ని బెటర్ మెటర్నిటీ కేర్ అనేది ఉండి మనం ఎటువంటి కాంప్లికేషన్స్ చాలా మట్టుగా అవాయిడ్ చేయొచ్చు అనమాట. మా మా మెడికల్ ఫీల్డ్లో కూడా నియర్ మిస్ కేటగిరీ అంటాం. అంటే యూజువల్గా డెలివరీ అనేది ఒక పునర్జన్మ ఆడవాళ్ళకి. అంటే ప్రెగ్నెన్సీ అంతా నార్మల్గా ఉండొచ్చు, బట్ డెలివరీ అయిన తర్వాత కొన్ని కొన్ని కాంప్లికేషన్స్ అనేది మేము ఎక్స్పెక్ట్ చేయని కాంప్లికేషన్స్ కూడా వస్తుంటాయి అన్నమాట. సో అది మా చేతుల్లో కానీ ఎవరి చేతుల్లో కానీ ఉండో, అది ఎవరి తప్పు కానీ ఎవరి ఇది కూడా కాదు. సో అలాంటప్పుడు ఏమవుతుంది అంటే మాకు కొన్ని కేటగిరీస్ ఉంటాయి అన్నమాట. నియర్ మిస్ అని అంటే అలా అంచుల వరకు వెళ్ళి మేము కాపాడి బయటికి తెచ్చిన కేటగిరీస్ కూడా ఉంటాయి. వాళ్ళు చాలా పోస్ట్ డెలివరీ చాలా ఇష్యూస్ కాంప్లికేషన్స్కి వెళ్ళటం అనేది జరుగుతూ ఉంటుంది. సో అవన్నీ కూడా ఎప్పుడు మనం బెటర్గా చేయొచ్చు అంటే better maternity care, better multi disciplinary approach, team approach ఎక్కడైతే ఉంటుందో అక్కడ మీరు బెటర్గా ఆ సర్వీసెస్ అనేది డెలివర్ చేయగలరు.
ఓకే, ఎస్ మ్యామ్, చాలా చక్కగా చెప్పారు. అసలు పోస్ట్ డెలివరీ కాంప్లికేషన్స్ ఎలాంటివి వస్తాయి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో మనం చేద్దాము. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
షూర్ షూర్. నమస్తే అండి.